హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీ ముందుకు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో రావడం జరిగింది. ఈ యొక్క వీడియోలో నేను మీకు అరవై సంవత్సరాలు దాటిన ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వం మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఏ విధంగా ఆన్లైన్లో apply అనేది చేసుకోవాలో అన్ని విషయాలను ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మీకు ఈ యొక్క పథకం కనుక నచ్చినట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ను నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఓపెన్ అనేది అవుతుంది. దీనికి అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో వారందరూ ఈ యొక్క పథకానికి అర్హులు. మీరు ఈ పథకంలో కనుక జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే మీ యొక్క వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు ఖచ్చితంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన భూ రికార్డుల ప్రకారం వారి యొక్క ల్యాండ్ అనేది రెండు హెక్టార్ల కన్నా తక్కువ ఉండాలి. అంటే ఒక హెక్టార్ అంటే మనకి రెండు ఎకరాల నలభై ఏడు సెంట్లు వస్తుంది. అదే రెండు హెక్టార్లు అయితే నాలుగు ఎకరాల తొంభై నాలుగు సెంట్లు అనేది రావడం జరుగుతుంది. అంటే టోటల్గా మీ యొక్క పొలం అనేది ఐదు ఎకరాల కన్నా తక్కువ కనుక ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అర్హులు అనేది అవడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మనం ప్రీమియం అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రీమియం వల్ల మనకు వచ్చే లాభాలు అంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే entry age specific monthly contribution అని ఉంటుంది. ఇక్కడ మీకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు మీరు ప్రతి నెల ఎంత అమౌంట్ అనేది కట్టాలో వారు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే మీరు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ యొక్క పథకంలో కనుక జాయిన్ అనేది అయినట్లయితే మీరు యాభై ఐదు రూపాయలు కనుక కట్టినట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ మరొక యాభై ఐదు రూపాయలు కలిపి టోటల్గా నూట పది రూపాయలు అనేది మీ యొక్క ఖాతాకు వేయడం జరుగుతుంది. అలాగే మీరు ఇరవై సంవత్సరాలు వచ్చినప్పుడు కనుక ఈ యొక్క పథకం కనుక జాయిన్ అయినట్లయితే ప్రతి నెల అరవై ఒక్క రూపాయి అనేది కట్టాల్సి ఉంటుంది. ఈ యొక్క అరవై ఒక్క రూపాయికి మరొక అరవై ఒక్క రూపాయలు కలిపి నూట ఇరవై రెండు రూపాయలు అనేది వేయడం జరుగుతుంది. ఇలా మీకు నలభై సంవత్సరాలు వచ్చేంత వరకు కనుక ఈ యొక్క పథకంలో కనుక ఉన్నట్లయితే చివరిలో మీరు రెండు వందల రూపాయలు అనేది కట్టాల్సి ఉంటుంది. ఈ యొక్క రెండు వందల రూపాయలకు మరొక రెండు వందల రూపాయలు వారు యాడ్ అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క పథకంలో మీరు జాయిన్ అనేది అయ్యి మధ్యలో నచ్చకుండా కనుక ఆపివేసినట్లయితే అప్పటి వరకు మీరు ఎంతైతే అమౌంట్ అనేది కట్టుంటారో, ఐదు సంవత్సరాలు కట్టినా పది సంవత్సరాలు కట్టినా సరే మీకు అప్పటి వరకు ఎంత అమౌంట్ అయితే కట్టారో ఆ యొక్క మొత్తానికి వడ్డీతో సహా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి వారు వేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఈ యొక్క పథకంలో జాయిన్ అనేది అయ్యి అతను కనుక చనిపోయినట్లయితే అతని యొక్క భార్యకు యాభై శాతం అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వారికి చెల్లించడం జరుగుతుంది. దీనిని మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే మీరే స్వయంగా మీ యొక్క మొబైల్ ఫోన్ ద్వారా కానీ లేదా మీకు సిస్టమ్ కనుక ఉన్నట్లయితే మీరే స్వయంగా చేసుకోవచ్చు. అలాగే మీరు కనుక తెలియదు అనుకున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ కనుక వెళ్ళినట్లయితే మీరు ఎటువంటి డబ్బులు అనేవి చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికి నమోదు ఖర్చు అనేది ప్రభుత్వమే భరిస్తుంది. ఇక ఈ యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించి మనకు ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి కావాలి అంటే ఖచ్చితంగా లబ్ధిదారునికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఉండాలి. ఆ యొక్క ఆధార్ నంబర్కి మొబైల్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది అయి ఉండాలి. ఇక దీనికి సంబంధించి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వెబ్సైట్ లింక్ను నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఇప్పటి వరకు పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల ఆరు వందల అరవై ఒక్క మంది అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక్కడ క్లిక్ here to apply అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ అనేది చేసినట్లయితే మనకు ఇక్కడ రెండు విధాలుగా ఓపెన్ అవుతుంది.
ఇక్కడ మనకు రెండు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. మొదటిది సెల్ఫ్ ఎన్రోల్మెంట్, అంటే మీరే మీ మొబైల్ ఫోన్ ద్వారా ఓటీపీ వచ్చినట్లయితే దాని ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. రెండవది సిఎస్సి సెంటర్స్, అంటే కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా మీరు కనుక వెళ్ళినట్లయితే వారే దీనికి రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. నేను స్వయంగా చేయాలి అనుకుంటున్నాను కాబట్టి, మొబైల్ ఓటీపీ ద్వారా చేయాలనుకుంటున్నాను కాబట్టి సెల్ఫ్ ఎన్రోల్మెంట్ మీద నేను క్లిక్ చేస్తున్నా. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. నేను నా యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీ యొక్క పేరు అలాగే ఈమెయిల్ ఐడి, ఇక్కడ వచ్చిన క్యాప్చాని ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే మనకు మూడు పథకాల గురించి ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి Kisan Maandhan Yojana, ప్రధానమంత్రి శ్రమయోగి Maandhan Yojana, National Pension Scheme Tradition of Self Employment Pension Yojana అని ఉంటుంది. ఇక్కడ మీరు ఎన్రోల్మెంట్ మీద క్లిక్ చేయండి. ఇలా చివరికి కనుక వచ్చినట్లయితే ప్రధానమంత్రి Kisan Maandhan Yojana అని ఉంటుంది. లేదా ఇక్కడే మీరు డైరెక్ట్గా క్లిక్ చేయొచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇన్స్ట్రక్షన్స్లో మనం ఎన్ని డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాలో వాటి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ చేసి ఫెచ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆల్రెడీ పిఎం కిసాన్ పథకం ద్వారా కనుక మీరు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు కనుక తీసుకుంటున్నట్లయితే ఆటోమేటిక్గా పిఎం కిసాన్కి సంబంధించి ఈ యొక్క ఆధార్ నంబర్కి ఎటువంటి డీటెయిల్స్ అయితే ఉన్నాయో, మీ యొక్క పేరు, date of birth, mobile number, state, district, మండలము, అలాగే మీకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఇక్కడ నాకు ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది, unable to fetch your Kisan account details, kindly process enrolment without prefilled information. అంటే నేను పిఎం కిసాన్ ద్వారా అమౌంట్ అనేది తీసుకోలేదు కాబట్టి నాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ రాలేదు అని చూపిస్తుంది. అంటే అంటే నేను ఖచ్చితంగా మాకు సంబంధించిన డేటా అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ కార్డులో ఎటువంటి డీటెయిల్స్ అయితే ఉన్నాయో సేమ్ అదే విధంగా ఎంటర్ అనేది చేయండి. ఇక్కడ నా యొక్క పేరుని ఎంటర్ చేయడం జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేశాను. ఇక్కడ జెండర్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఈమెయిల్ని ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ స్టేటు, అలాగే మీ యొక్క డిస్టిక్, మండలము, అలాగే మీ యొక్క విలేజ్ అనేది ఇక్కడ సెలెక్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క పిన్ కోడ్ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే do you belongs to north eastern region అని ఉంది. మనం కాదు కాబట్టి ఇక్కడ నో అనేది క్లిక్ చేయడం జరిగింది. అలాగే మీకు సంబంధించిన కేటగిరీ అని ఉంది. మీ యొక్క క్యాస్ట్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే select the category farmer you belongs to అని ఉంది. అంటే మీరు ఎస్ఎంఎఫ్ నాన్ ఎస్ఎంఎఫ్ అని అడుగుతున్నారు. అంటే మీరు స్మాల్ మార్జినల్ ఫార్మర్సా లేకపోతే నాన్ స్మాల్ మార్జినల్ ఫార్మర్సా, అంటే మీరు చిన్న సన్నకారు రైతులా కాదా అని అడుగుతుంది. ఇక్కడ నాన్ ఎస్ఎంఎఫ్ మీద కనుక క్లిక్ చేసినట్లయితే మీరు ఆల్రెడీ ఈ యొక్క పథకానికి ఇనెలిజిబుల్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. మనం చిన్న సన్నకారు రైతులమే కాబట్టి ఇక్కడ ఎస్ఎంఎఫ్ మీద క్లిక్ చేసి ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ అనేది చేసి ఇక్కడ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ బటన్ మీద ఎప్పుడైతే మీరు క్లిక్ చేస్తారో ఆటోమేటిక్గా మీకు సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. మీ యొక్క పేరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ యొక్క వయసు అనేది ఎంత ఉందో ఇక్కడ రావడం జరుగుతుంది. మీ యొక్క ఫోన్ నంబరు, మొబైల్ నంబరు, మీకు సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే మీరు ఎప్పటి వరకు ఈ యొక్క అమౌంట్ అనేది కట్టాలి అంటే రెండు వేల పంతొమ్మిది పదకొండు రెండు వేల నలభై ఏడు సంవత్సరం వరకు ఈ యొక్క అమౌంట్ అనేది మీరు కట్టవలసి ఉంటుంది. అప్పటికి ఈ యొక్క పథకం అనేది మీకు ఎండ్ అనేది అవడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ముప్పై రెండు సంవత్సరాలు అనేది ఉంది కాబట్టి ఇక్కడ మీరు చూసినట్లయితే నూట ఇరవై రూపాయలు అనేది మీరు కట్టాల్సి ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ మరొక నూట ఇరవై రూపాయలు యాడ్ చేసి మీకు రెండు వందల నలభై రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా కిందకి కనుక వచ్చినట్లయితే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఖచ్చితంగా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క బ్యాంకుకి సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ మీద ఉంటుంది. వెరిఫై అనేది క్లిక్ చేసినట్లయితే ఆ యొక్క బ్యాంక్ పేరు అలాగే ఆ యొక్క బ్రాంచ్ పేరు అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. అకౌంట్ హోల్డర్ పేరు అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఎటువంటి తప్పు అనేది లేకుండా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క పాస్బుక్లో ఎటువంటి పేరు అయితే ఉందో ఆ యొక్క పేరు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఇక్కడ నా యొక్క పేరు అనేది లాస్ట్లో ఎంటర్ చేసి ఇంటి పేరు ముందు అనేది ఎంటర్ చేయడం వల్ల రాంగ్ అనేది వచ్చిందని ఇక్కడ మనకి మెసేజ్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు నేను నా యొక్క పేరుని ముందు ఎంటర్ చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఎర్ర అనేది పోయింది. ఇక్కడ సేవింగ్ అకౌంట్ని సెలెక్ట్ చేశాను. అలాగే మీ యొక్క అకౌంట్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఎంటర్ అనేది చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క నామినీ డీటెయిల్స్ అనేవి మెయిన్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ యొక్క ప్రీమియం అనేది కడుతున్న సమయంలో లబ్ధిదారులు కనుక చనిపోయినట్లయితే వారి తర్వాత ఎవరికి ఈ యొక్క అమౌంట్ అనేది ఇవ్వాలి అని మీరు కనుక అన్మ్యారీడ్ కనుక అయినట్లయితే అన్మ్యారీడ్ అనేది సెలెక్ట్ చేసి ఎవరికైతే నామినీగా ఉంచాలి అనుకున్నారో వారి యొక్క పేరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే మ్యారేజ్ అనేది అయ్యిందో వారికి సంబంధించిన పేరు అనేది ఎంటర్ చేస్తున్నాను. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఇక్కడ వారి యొక్క పేరు అనేది ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ రిలేషన్ కనుక చూసుకున్నట్లయితే వైఫ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇలా కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనకి కాంట్రిబ్యూషన్ ఫ్రీక్వెన్సీ అని ఉంది. అంటే ఈ యొక్క అమౌంట్ అనేది మీరు ఎలా పే చేయాలనుకుంటున్నారు, ప్రతి నెల కట్టాలనుకుంటున్నారా, మూడు నెలలకి ఒకేసారి కట్టాలనుకుంటున్నారా, ఇక్కడ ఆరు నెలలకి ఒకసారి లేకపోతే సంవత్సరానికి ఒకసారి కట్టాలి అనుకుంటున్నారా అని అడుగుతున్నారు. ఇక్కడ నేను ప్రస్తుతానికి మీకు చెప్పడం వరకే కాబట్టి ఇక్కడ ఫర్ మంత్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసినప్పుడే ఇక్కడ ఆటోమేటిక్గా మనకు నూట ఇరవై రూపాయలు అనేది రావడం జరిగింది. ఒకవేళ ఇక్కడ త్రీ మంత్స్ కనుక సెలెక్ట్ చేసినట్లయితే మీకు దానికి సంబంధించిన అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ చేసి సబ్మిట్ టు ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కనుక పైన ఇచ్చిన డీటెయిల్స్లో ఏదైనా తప్పుగా కనుక నమోదు అనేది అయినట్లయితే మరలా మీరు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకుకి సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్ని ఎంటర్ చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నంబరు, మీ యొక్క నామినీ పేరు మరొకసారి ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. నేను సబ్మిట్ టు ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. నా యొక్క డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఫైనల్గా కేపాన్కి సంబంధించిన ఐడి అనేది జనరేట్ అనేది అవడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే మీరు మంత్లీ ఎంత అమౌంట్ అనేది పే చేస్తున్నారు ఇక్కడ రావడం జరిగింది. ప్రింట్ మ్యాండేట్ ఫామ్ అని ఉంది కదా, ఈ యొక్క ప్రింట్ మ్యాండేట్ ఫామ్ మీద క్లిక్ అనేది చేయాల్సి ఉంటుంది.
క్లిక్ చేసిన వెంటనే దీనికి సంబంధించిన ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన లైఫ్ ఇన్సూరెన్స్కి డాక్యుమెంట్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి మనకు సంబంధించిన పేరు, అలాగే దీనికి సంబంధించి ఇక్కడ ఈ యొక్క మూడు బాక్సుల్లో మూడు సంతకాలు అనేవి మీ పెట్టాల్సి ఉంటుంది. పెట్టిన తర్వాత దీనికి సంబంధించిన ప్రింటింగ్ అనేది తీసేటప్పుడు మీరు చాలా మంది తప్పు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క అప్లికేషన్ అనేది మనకు రెండు పేజీల్లో రావడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ అనేది ఒకే పేజీలో వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడ మోర్ సెట్టింగ్స్లో కనుక క్లిక్ అనేది చేసినట్లయితే ఇక్కడ స్కేల్ అనేది ఉంది కదా, ఈ యొక్క హండ్రెడ్ని సిక్స్టీ చేయండి. సిక్స్టీ చేసిన తర్వాత మనకి ఈ యొక్క అప్లికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఒకే పేజీలోకి రావడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ మీరు సేవ్ అనేది చేసిన తర్వాత ప్రింట్ అనేది తీసి మీరు డౌన్లోడ్ చేసిన ఆ యొక్క అప్లికేషన్లో మూడు సంతకాలు అనేది పెట్టిన తర్వాత దాన్ని మరొకసారి స్కాన్ అనేది చేసిన తర్వాత జేపీఈజీలోకి కన్వర్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. కన్వర్ట్ అనేది చేసిన తర్వాత ఆ యొక్క ఇమేజ్ అనేది నూట యాభై కేబీ నుంచి ఏడు వందల యాభై కేబీలోగా ఉండేలాగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్ ఫైల్ అని ఉంది కదా, ఈ యొక్క చూస్ ఫైల్ మీద క్లిక్ అనేది చేసి మీ యొక్క అప్లికేషన్ని మీరు ఈ విధంగా సెలెక్ట్ అనేది చేసినట్లయితే ఇక్కడ మీరు చూసినట్లయితే ఆటోమేటిక్గా మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ అప్లోడ్ స్కాన్ కాపీ అని ఉంది, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఎన్రోల్మెంట్ డేట్ అనేది రావడం జరుగుతుంది. ఎన్రోల్మెంట్ డేట్ కనుక చూసుకున్నట్లయితే మార్చి ఒకటో తేదీన మనం ఈ యొక్క ఎన్రోల్మెంట్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ సబ్మిట్ బటన్ మీద కనుక మీరు క్లిక్ అనేది చేసినట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ద్వారా అమౌంట్ అనేది కట్ అనేది అవడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక పిఎం కిసాన్ అకౌంట్ అనేది ఉండి ప్రతి సంవత్సరం మీకు కనుక ఆరు వేలు కనుక వస్తున్నట్లయితే మీరు ఆటోమేటిక్గా ఆ యొక్క అకౌంట్ కనుక లింక్ అనేది చేసినట్లయితే ఈ యొక్క అమౌంట్ అనేది ఆటోమేటిక్గా ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి మీకు కట్ అనేది అయిపోతుంది. ఇక్కడ సబ్మిట్ బటన్ మీద కనుక మీరు క్లిక్ అనేది చేసినట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ద్వారా అమౌంట్ అనేది కట్ అనేది అవడం జరుగుతుంది. కానీ నాకు ఎటువంటి అమౌంట్ అనేది ఇప్పుడు కట్ అనేది కాలేదు, ఎందుకంటే నా యొక్క అప్లికేషన్ అనేది ఇంకా వెరిఫికేషన్ అనేది కాలేదు కాబట్టి. తర్వాత ప్రాసెస్లో ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే congratulations, your Pradhan Mantri Kisan Maandhan card has generated successfully, please take a print రావడం జరిగింది. ఇక్కడ మనకి రెండు ఆప్షన్లు అయితే రావడం జరిగింది. ఈ యొక్క కిసాన్ కార్డ్ని ప్రింట్ అనేది తీసుకోమని, అలాగే డౌన్లోడ్ అనేది చేసుకోమని. కింద కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్డుకు సంబంధించి నాకు కిసాన్ పెన్షన్కి సంబంధించిన అకౌంట్ నెంబర్ అనేది జనరేట్ అనేది అయింది. ఇక్కడ నా యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా యొక్క మొబైల్ నంబరు, ఈ యొక్క స్కీమ్లోకి నేను ఎప్పుడు జాయిన్ అయ్యానంటే రెండు వేల ఇరవై మూడో నెల ఒకటో తేదీన జాయిన్ అయ్యాను. నాకు ఈ యొక్క స్కీమ్ అనేది ఎప్పుడు ఎండ్ అనేది అవుతుందంటే రెండు వేల నలభై ఏడు పన్నెండు ఇరవై తొమ్మిదో తేదీకి ఈ యొక్క స్కీమ్ అనేది నాకు ఎండ్ అనేది అవుతుంది. నేను ఎంత అమౌంట్ అనేది పే చేశానంటే నూట ఇరవై రూపాయలు అనేది పే చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీకు కనుక అమౌంట్ అనేది కట్ కాకపోయినా లేదా మీకు సంబంధించిన అప్లికేషన్ అనేది ఏదైనా పెండింగ్ కనుక ఉన్నట్లయితే మీ యొక్క దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ కనుక వెళ్ళినట్లయితే వారు దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది మన సక్సెస్ఫుల్గా కంప్లీట్ అనేది అయిందా లేదా తెలుసుకోవడానికి డాష్ బోర్డ్ మీద కనుక క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి కింది పక్క pmkmy అనే ఆప్షన్ దగ్గర మన అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అనేది అయినట్టు ఇక్కడ రావడం జరిగింది. మన అప్లికేషన్ స్టేటస్ కనుక తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ కంప్లీట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ యొక్క కంప్లీట్ అనే ఆప్షన్ మీద కనుక క్లిక్ అనేది చేసినట్లయితే ప్రధాన మంత్రి Kisan Maandhan Yojana అని మూడో ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క మూడో ఆప్షన్ మీద కనుక క్లిక్ అనేది చేసినట్లయితే ఇక్కడ నాకు సంబంధించిన కిసాన్ పెన్షన్ ఐడి, అలాగే నా యొక్క పేరు, నా యొక్క మొబైల్ నంబరు, ఏ రోజున రిజిస్ట్రేషన్ అనేది చేశానో ఆ యొక్క డేట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే పేమెంట్ అనేది కట్ అయినట్టు రావడం జరిగింది. నాకు ఇప్పటి వరకు ఎటువంటి అమౌంట్ అనేది కట్ కాలేదు, ఎందుకంటే నా యొక్క అప్లికేషన్ ఇంకా ప్రాసెస్లోనే ఉంది. నా యొక్క అప్లికేషన్ అనేది ఎప్పుడైతే యాక్సెప్ట్ అనేది చేస్తారో ఇక్కడ మనకి సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క కార్డు కనుక మరొకసారి ప్రింట్ అనేది తీసుకోవాలి అనుకున్నట్లయితే ఈ యొక్క ప్రాసెస్ మీద కనుక క్లిక్ అనేది చేసినట్లయితే మనకు ఈ విధంగా మరొకసారి ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ మనకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. మనం దీనికి సంబంధించి ఎప్పుడు జాయిన్ అయ్యాము, ఎప్పుడు ఎండ్ అవుతుంది, మంత్లీ ఎంత అమౌంట్ అనేది కడుతున్నామో ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా సరే ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు ఆరు ఏడు ఆరు మూడు ఎనిమిది నంబర్ కనుక కాల్ అనేది చేసినట్లయితే వారు వెంటనే లిఫ్ట్ అనేది చేయడం జరుగుతుంది. నేను ఆల్రెడీ కాల్ అనేది చేయడం జరిగింది. కాల్ చేసిన తర్వాత వారిని నేను అడగడం జరిగింది, నాకు అమౌంట్ అనేది కట్ అనేది కాలేదు, కానీ ఇక్కడ కార్డు అనేది జనరేట్ అనేది అయింది, నాకు ఫర్దర్ ప్రాసెస్ ఏంటి అని నేను అడగడం జరిగింది. సార్, మీరు దయచేసి మీ దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ కనుక వెళ్ళినట్లయితే మీ యొక్క అకౌంట్కి సంబంధించి మరికొంత సమాచారం అనేది వారు ఇవ్వడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మీకు కనుక ఈ యొక్క పథకం కనుక నచ్చినట్లయితే మీరు ప్రతి నెల మీ యొక్క వయసు ప్రకారం ఎంత అమౌంట్ అనేది కట్టాలో అంత కనుక కట్టినట్లయితే నలభై సంవత్సరాల వరకు కట్టవలసి ఉంటుంది. ఆ తర్వాత మీకు అరవై సంవత్సరాలు కనుక ఎప్పుడైతే పూర్తి అనేది అవుతాయో ప్రతి నెల మీకు మూడు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి రావడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.